ప్రజలు తెలివి మీరిపోయారా? రాజకీయ నాయకులు ప్రజలను అంచనా వేయలేకపోతున్నారా? ఎందుకంటే గత వైకాపా ప్రభుత్వంలో కూడా జగన్మోహన్ రెడ్డి గారు సంక్షేమ పథకాలను, మిగతా అభివృద్ధి ఆ అంశాలను అలా పక్కన పెడితే, సంక్షేమ పథకాలకు మటుకు ఆయన నిరంతరం ప్రాధాన్యం ఇచ్చారు. పెద్ద స్థాయిలో సంక్షేమ పథకాలకు లబ్ధిదారులను కూడా, అర్హులైన ప్రతి లబ్ధిదారునికి కూడా సహాయం చేయడం జరిగింది. అయినప్పటికీ ఓటమి తప్పలేదు. అది సాధారణ ఓటమి కాకుండా ఘోర పరాజయాన్ని వైఎస్ జగన్మోహన్ రెడ్డి చవిచూశారు. ఆ తర్వాత వెంటనే ఆయన ప్రెస్ మీట్లో కూడా ఎందుకు ఓటమి సంభవించిందో అంటూ కొంత నైరాశ్యంతో మాట్లాడడం కూడా మనం గమనించాము. ఈ ఇటీవలి కాలంలో కూడా జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడినప్పుడు మనం చేసింది చెప్పుకోలేకపోవడం కూడా ఓటమికి ఒక కారణం అంటూ పేర్కొన్నారు. ప్రస్తుతం కూటమి ప్రభుత్వం కూడా ఎన్నికలకు ముందు వారిచ్చిన సూపర్ 6 పథకాల్లో ఒక్కొక్కటిగా నెమ్మదిగా నెరవేరుస్తూ ముందుకు వెళుతున్నారు. ఇటీవలే స్త్రీ శక్తి పథకం అనంతరం అనంతపురంలో భారీ ఎత్తున సభ కూడా నిర్వహించిన విషయం తెలిసిందే. అంటే ప్రస్తుతం టీడీపీ కూటమి ప్రభుత్వం కూడా చేసింది చెప్పుకోలేకపోతే తాము కూడా రాబోయే ఎన్నికల్లో గెలుపు సునాయాసం కాదు అన్న నేపథ్యంలోనే ముందుకు వెళుతున్నారా? విశ్లేషకులైతే అలానే భావిస్తున్నారు. ఎందుకంటే 2019 సార్వత్రిక ఎన్నికల్లో కూడా ఓటమి చవిచూసిన తర్వాత చంద్రబాబు నాయుడు కూడా కొన్ని సందర్భాల్లో చేసింది చెప్పుకోలేకపోయాం అన్నారు. ఇక్కడ మనం సూక్ష్మంగా పరిశీలిస్తే ఈ చేసింది చెప్పుకోలేకపోయాం అంటే ఏమిటో నాకు కూడా చాలాసార్లు అర్థం కాని ప్రశ్న. ఎందుకంటే ఒక సంక్షేమ పథకం అమలు చేసినప్పుడు ఆ సంక్షేమ పథకంలో లబ్ధి పొందిన లబ్ధిదారుకు మళ్ళీ ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు, మీకు ఇది చేశాం అది చేశామని. ఆల్రెడీ ఆ లబ్ధిదారుడు తాను లబ్ధి పొందాడు కాబట్టి తప్పక ఆ విషయాన్ని గుర్తుంచుకునే ఉంటాడు. కానీ ప్రభుత్వాలు ఓటమి చవి చూసినప్పుడు ఎక్కువగా వినిపించే మాట చేసింది చెప్పుకోలేకపోయామని. మరి అదొకటే కారణమైతే ఉండకపోవచ్చు అన్నది సాధారణ ప్రజల్లో కానీ రాజకీయ విశ్లేషకుల్లో కానీ వినిపిస్తున్న అంశం. ఇతరత్ర అంశాలు కూడా ఉంటాయి. అఫ్కోర్స్ అవి ఓటమి తర్వాత నాయకులకు తెలిసినా కూడా అవి ప్రజలకు నేరుగా చెప్పుకోలేని పరిస్థితులు ఉంటాయి కాబట్టి వారు ఎక్కువగా చేసింది చెప్పుకోలేకపోయాం అన్న అంశానికే ప్రాధాన్యం ఇస్తుంటారు అన్నది ప్రస్తుతం ప్రజల్లో వినిపిస్తున్న అంశం.